హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బకాయిల కేసు గురించి అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే DA అరియర్స్ విడుదల గురించిన తాజా సమాచారం వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సిపిఎస్ ఉద్యోగుల DA బకాయిల కేసు హైకోర్టులో కీలక హియరింగ్ అయితే రావడం జరిగింది. అంటే మనకు గుర్తుండాలి ఫ్రెండ్స్, దాదాపుగా నెల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల హక్కుల పరిరక్షణే ధ్యేయంగా పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ Employees అసోసియేషన్ మరో కీలక పోరాటానికైతే నాంది పలికింది అంటూ వార్త రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు రాజ్యాంగబద్ధంగా చెల్లించాల్సిన కరువు భత్యం DA బకాయిలను విడుదల చేయడంతో తీవ్ర జాప్యం మరియు విడుదల చేయడంలో జాప్యం మరియు నిర్లక్ష్యం వహిస్తున్న నేపథ్యంలో ఏపీసీపీఎస్ఈఏ గౌరవ హైకోర్టును ఆశ్రయించింది. సో అప్పట్లో ఈ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు, court high court of India. ఇక్కడ మన కేస్ కోడ్ కూడా వచ్చేసింది. అలాగే కేసు రిట్ పిటిషన్ నెంబరు, అలాగే డేటు 14th ఆగస్టులో, తర్వాత ఈ నెంబరు సిఎన్ఆర్ నెంబరు, పిటిషనర్ వచ్చేసి Andhra Pradesh contributory pension scheme employees association APCPSEA వచ్చేసి రిట్ పిటిషన్ దాఖలు చేయడం అయితే జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే DA బకాయిలను విడుదల చేయాలని కోరుతూ ఉద్యోగ సంఘాల తరపున ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ Employees అసోసియేషన్ 14 ఏప్రిల్ ఆగస్టున ఈ యొక్క రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ యొక్క రిట్ పిటిషన్ నేడు విచారణకు కూడా రావడం జరిగిందనమాట. సో అప్పుడు ఎందుకు రిట్ పిటిషన్ దాఖలు చేశారంటే, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 6 నెలలకు ఒకసారి పెరిగిన ధరలకు అనుగుణంగా కరువు భత్యం DA మంజూరు చేయడం అనేది వారి హక్కు. కానీ గత కొంతకాలంగా ప్రభుత్వం సకాలంలో డిఏలను ప్రకటించకపోవడం, ప్రకటించిన డిఏలను కూడా నెలల తరబడి బకాయి పెడుతుండడంతో ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారని ఈ పిటిషన్ వేయడం జరిగింది. పెరిగిన నిత్యావసర ధరలతో జీవనం కష్టతరంగా మారినటువంటి ఈ తరుణంలో హక్కుగా రావాల్సిన DA కోసం పోరాడాల్సిన దుస్థితి ఏర్పడిందంటూ, ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉదాసీన వైఖరికి నిరసనగా న్యాయబద్ధంగా మా హక్కులను సాధించుకోవాలనే లక్ష్యంతో ఈ న్యాయ పోరాటానికి శ్రీకారం చుట్టామని అయితే చెప్పారు. మరి ఉద్యోగుల హక్కుల కోసం పోరాటంలో ఏపీ సిపిఎస్సి ఎల్లప్పుడూ ఈ విధంగా అండగా ఉంటుంది అని చెప్పేసి భరోసా కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఈ కేసు అనేది ఏమైందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన DA అరియర్స్ చెల్లింపులు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగులు తమ హక్కుల కోసం నిరంతర న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. సో ఏపీ ప్రభుత్వంపై ఉద్యోగులు హైకోర్టులో కేసు వేశారు. సుమారు 14 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన DA బకాయిల చెల్లింపు విషయమై హైకోర్టు ముందు వాదన అయితే కొనసాగుతుంది. ఈ కేసు నేడు హైకోర్టులో హియరింగ్ కోసం అయితే లిస్ట్ అయిందనమాట. ఉద్యోగ సంఘాల ప్రకటన. ఏపీ సిపిఎస్ఈఏ రాష్ట్ర అధ్యక్షుడు బాజీ పఠాన్, ప్రధాన కార్యదర్శి కర్మి రాజేశ్వరరావు ఒక ప్రకటనలో వివరించారనమాట. DA బకాయిల కేసు ఈరోజు విచారణకు వస్తోంది. హైకోర్టు నుండి ఏదైనా ఆదేశాలు వెలువడితే ఇది ఉద్యోగులందరికీ కీలకమైన మలుపు అవుతుందని చెప్పారు. గతంలో కూడా ఇలాంటిదే జరిగింది. సచివాలయ సిపిఎస్ ఉద్యోగులు 2018 DA బకాయిల కోసం హైకోర్టులో కేసు వేసిన సందర్భంలో విచారణకు వచ్చిన రోజే ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగి వారి ఖాతాలో సగటు 40,000 నుంచి 75,000 వరకు జమ చేయడం జరిగింది. ప్రస్తుత అంచనాలు. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే మిగిలిన సిపిఎస్ ఉద్యోగుల విషయంలో కూడా ఇలాంటి పరిణామం జరుగుతుందేమో అన్న ఉత్కంఠత ఉద్యోగుల్లో కనిపిస్తోంది. 2018 DA బకాయిలు ఇంకా ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉన్నాయి. ఈరోజు హియరింగ్ సందర్భంగా ఏదైనా కదలిక వస్తే మిగిలిన ఉద్యోగులకు చెల్లింపులు జరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ భరోసా. గతంలో ప్రభుత్వం మిగిలిన ఉద్యోగులకు కూడా బకాయిలు తప్పక చెల్లిస్తామని ప్రకటించింది. అయితే ఇప్పటివరకు ఎటువంటి స్పష్టమైన టైం లైన్ ఇవ్వలేదు. ఉద్యోగ సంఘాలు మాత్రం హైకోర్టు ఒత్తిడి లేకుండానే ప్రభుత్వం ముందుకు కదలడం లేదు అని చెప్పేసి ఆరోపిస్తున్నాయి. ఉద్యోగుల్లో ఉత్కంఠత. ఇప్పటికే కొన్ని వర్గాల ఉద్యోగులకు బకాయిలు జమ కావడంతో మిగతా వారు కూడా తక్షణ పరిష్కారం కోసం ఎదురుచూస్తున్నారు. ఈరోజు హైకోర్టు హియరింగ్లో ఏదైనా సానుకూల నిర్ణయం వస్తే సిపిఎస్ ఉద్యోగులకు పెద్ద ఊరట లభిస్తుంది. లేకపోతే ఈ పోరాటం ఇంకా పొడిగించే అవకాశం ఉంది. సో మొత్తంగా చెప్పాలంటే 2018 DA బకాయిల చెల్లింపుల విషయంలో హోప్ వర్సెస్ వెయిట్ పరిస్థితిలో ఉన్నారు. న్యాయస్థానం జోక్యం లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం ఉద్యోగుల అసంతృప్తికి దారితీస్తోంది. ఈరోజు హైకోర్టులో జరిగే విచారణ తర్వాత ఏదైనా కీలక పరిణామం చోటు చేసుకుంటే అది లక్షలాది సిపిఎస్ ఉద్యోగుల జీవితాలను తాకే పెద్ద నిర్ణయంగా అయితే నిలుస్తుంది.